రోజున పాపం పాపం యొక్క పరిపక్వత చాలా తీవ్రంగా ఉన్నది, చాలా భయంకరమైనటువంటి స్థితిలో ఉన్నది. అది పరిపక్వత ఎంతగా పరిపక్వత చెందిపోయింది అని అంటే తల్లి కుమారుడు అని లేదు, తండ్రి కూతురు అని లేదు, అక్క తమ్ముడు అని లేదు. ఈ రోజున పాపము దాని పరిపక్వత స్థాయి తండ్రి కూతురు, తల్లి కుమారుడు, అన్న చెల్లెల మధ్యన కూడా ఈ రోజున పాశ్చాత్య దేశాల్లో పాపం జరుగుతూ ఉన్నది. ఇది రియల్ న్యూస్. ఇది సాడ్ న్యూస్ అయినా బాధాకరమైన విషయమైనా ఇది జరుగుతున్నటువంటి విషయం. కారణం ఏంటో తెలుసా? ఈ రోజున వస్త్రధారణ విషయంలో పూర్తిగా ప్రపంచం మారిపోయిందంతే. ఈ రోజున తమ వస్త్రధారణ అంతా కూడా పూర్తిగా మారిపోయింది. ఈ రోజున కుమార్తె వేసుకున్నటువంటి వస్త్రధారణ ఈ రోజున తన తండ్రికి కూడా ఆకర్షణీయంగా ఉన్నది. ఈరోజు కుమారుడు వేసుకున్నటువంటి వస్త్రధారణ ఈ రోజున తల్లికి కూడా ఆకర్షణీయంగా మారింది. ఫిజిక్స్ అన్నీ కూడా ఏంటంటే వాళ్ళంతా కూడా భౌతికపరమైనటువంటి శరీరపరమైనటువంటి ఆకర్షణను తీసుకుని వచ్చి ఈ రోజున ప్రపంచంలో భయంకరమైనటువంటి పాపం ఈ రోజున యవ్వనస్తుల మధ్యనే కాదు, అతి భయంకరమైన పాపము దురాభిమాన పాపం జరుగుతూ ఉన్నది. యోబు అంటాడు, దావీదు అంటాడు, దురాభిమానం పాపములో పడకుండా నన్ను కాపాడమంటాడు. దురాభిమాన పాపం అంటే అభిమానం, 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 అభిమానం. మనకు మనుషుల మీద అభిమానం ఉంటుంది, బంధువుల మీద అభిమానం ఉంటుంది. ఆ అభిమానములో తోటికోళ్ళు ఉంటారు, లేదంటే ఇంకో వేరే విధ వేరే వేరే మరదళ్ళు ఉంటారు, వేరే వేరే సంబంధాలు ఉంటాయి. బంధువులు అనేకమైనటువంటి సంబంధాల్లో ఏం జరుగుతుంది అంటే దురాభిమాన పాపం జరుగుతుంది, జారత్వం జరుగుతుంది, ఇంటి వారితో జరిగేటువంటి పాపం, బంధువుల మధ్యన జరిగేటువంటి పాపం. ఇది పాశ్చాత్య దేశాల్లో విరివిగా జరుగుతూ ఉన్నది. ఇది కారణం ఏంటంటే వస్త్రధారణ మారిపోయింది. ఈ రోజున క్రైస్తవ భక్తి గురించి మాట్లాడితే పౌలు తిమోతితో మాట్లాడతాడు. ఏమని మాట్లాడతాడు తెలుసా? తిమోతి, నేను మాసిదోనియాకి వెళ్తున్నాను. నేను మొదటి పత్రిక రాస్తూ అంటాడు, నేను మాసిదోనియాకి వెళ్తున్నాను, ఇదిగో నువ్వు ఎఫెసీలో ఉండు, ఎఫెసీలో ఉండి నా బోధన గురించి నువ్వు వారికి చెప్పాలి. నువ్వు నేను మాసిడోనియాకి వెళ్తున్నాను, నువ్వు ఎఫెసీలో ఉండాలి, నా బోధన గురించి వారికి చెప్పాలి. వారికి నా బోధ విషయంలో వారి వారి భక్తి జీవితం ఎలా కట్టుకోవాలో నువ్వు చెప్పాలి వాళ్ళకి. తిమోతికి రాసిన మొదటి పత్రిక, తిమోతికి రాసిన రెండో పత్రిక, అక్కడ ఉన్నటువంటి తీతుకు రాస్తున్నటువంటి పత్రిక మీరు చదువుకోండి. బోధ భక్తి, బోధ భక్తి, బోధ ద్వారా భక్తి ఎలా చేయాలో అపోస్తుడైనటువంటి పౌలు తిమోతికి పత్రికలు రాశాడండి. పౌలు తిమోతికి పత్రికలు రాశాడు. నువ్వు అక్కడ ఎఫెసీలోనే ఉండు, అక్కడే ఉండి వారి భక్తి ఎలా చేయాలో వారికి చెప్పు. యవనస్తులైన స్త్రీలు ఎలా ఉండాలో, వారి వస్త్రధారణ ఎలా ఉండాలో, యవనస్తులైన స్త్రీ ఎలా ఉండాలో, వాళ్ళ అలంకరణ ఎలా ఉండాలో, యవనస్తులైన పురుషులు ఎలా ఉండాలో, వారి వస్త్రధారణ ఎలా ఉండాలో, సంఘ పెద్దలు ఎలా ఉండాలో, సంఘ పెద్దల యొక్క నియమాలు ఎలా ఉండాలో, అతడు ఏకపత్ని పురుషుడిగా, నిందారహితుడిగా, ఏ విధమైన దుర్వ్యాపారం చేయని వాడిగా అతడు ఎలా జీవించాలో, ఒక విధవరాలు ఎలా ఉండాలో, ఒక విధవరాలు తన భక్తిని ఎలా కాపాడుకోవాలో అన్ని విషయాలు అపోస్తుడైన పౌలు మాసిడోనియాకి వెళుతూ ఒక పత్రిక రాసి ఎఫెసీలో ఉన్నటువంటి తిమోతికి పంపించాడు.